నా గెలిపే అటు ఇటు ఉండుంటే మిగతా రిజల్ట్ నాకు ఎలా ఉంటే తెలిసేది కానీ నా గెలిపిన గ్యారంటీ చేశారు ఇక్కడ మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు హృదయపూర్వక ధన్యవాదం పొద్దున కృష్ణరాజు గారు అని చెప్పి బీజేపీ నాయకులు అంటా ఉన్నా పవన్ కళ్యాణ్ గారు గెలవగానే ఇక్కడికి వెంటనే వచ్చింటే అని నేను కేవలం ఒక ఎమ్మెల్యేని కాదు మొత్తం ఎన్డీఏకి అండగా నిలబడ్డ వ్యక్తిని నా కుటుంబం నన్ను అర్థం చేసుకుంటా నాకు తెలిసి ఇప్పుడు రా బాధ్యతలు తీసుకున్నా నిజంగా చెప్పాలంటే ఫ్యాన్లు ఏసీలే ఉన్నాయి ఫ్యాన్లు తీసేసాం పక్కన పెట్టేసాం గుండెల లోతుల నుంచి మీకు చెప్తున్నాను మీరే కనుక లేకపోతే పిఠాపురం ప్రజలు పిఠాపురం జనసేన నాయకులు పిఠాపురం ప్రజలు మనకి కూటమి నాయకులు బలంగా కనుక నిలబడకుండా ఒక్క ఏక పక్షాన బలం బలంగా పోరాటం చేయకుండా ఉండుంటే ఈరోజు రాష్ట్రం రిజల్ట్స్ ఫలితాలు వేరేలాగా ఉండే మీరు ఇచ్చారు బలం నేను ఒకటే అనుకున్నా గెలిస్తే నన్ను పిఠాపురం గెలిపించాలి లేదు అంటే నేను ఒకటే అనుకున్నా పాలిటిక్స్ నుంచి వెళ్ళడానికి కాదు నేను మటుకు కూర్చోబెట్టి ఆల్మోస్ట్ ఒక ఒక బలమైన ఎప్పుడు పోటీ చేస్తానలేదు కూడా నాకు తెలియదు ఆ స్థాయికి వచ్చేసాను ఏంటంటే పోటీ చేయడానికి పదవులు అనిపించడానికి నేను నేనేమనుకున్నానంటే నా దేశం నాకు ప్రా నాకు దేశభక్తినిచ్చింది నా సమాజం నాకు బాధ్యతనిచ్చింది నేను దీనికోసం పని చేస్తా నాకు అవసరం లేదు ఇవన్నీ కానీ తిట్లు తింటా ఎందుకంటే నా దేశం మీద నాకు అంత పిచ్చినా నా బాధ్యత మొన్న సభలో మీరు చూశారు అసెంబ్లీలో ఏం మాట్లాడాను నేను నేను నా పార్టీ గురించి మాట్లాడలా ఏ నేల అయితే ఎవరి బలిదానం మీద అయితే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందో పొట్టి శ్రీరాములు గారికి ఆయన గుర్తు గుర్తు తెచ్చుకునే మాట్లాడాను ఏ ముఖ్యమంత్రి ఈరోజు కూర్చున్నా గతంలో కూర్చొని ఉన్నా దానికి మూలకారకుడు ఎవడు పొట్టి శ్రీరాములు ఆయనే లేకపోతే ఆయనే బలిదానం లేకపోతే మనకి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం అనేది ఉండేది కాదు సో నేను ఉన్నది దేనికంటే ఇంతమంది గొప్ప మహానుభావులు ఉన్నారు నేను అన్నా క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లతో మాట నేను ఒకటే అడిగాను అన్నా క్యా అన్నాగారి క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు రావాలి అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నప్పుడు దాంట్లో కొంత భాగం డొక్కా సీతమ్ గారి క్యాంటీన్లు కూడా ఉంటాయి ఎందుకంటే నిస్స అసలు మనకి ఈ రోజున ఒక పూట భోజనం పెట్టడానికి హోటల్లో పెట్టేయచ్చు కొని పెట్టేయచ్చు ఆ రోజుల్లో కట్టెలు కట్టెలతో వండాలి వర్షాలు అలాంటి సమయంలో ఆవిడ కూర్చొని అమ్మ సీతమ్మ ఆకలి అంటే కూర్చోబెట్టి అన్నం వండి పంపించే లంకల దగ్గరికి వెళ్ళి కూడా ఆవిడ చేసేదంటే అలాంటి విలువలున్న మనుషులు మనం గుర్తు తెచ్చుకోకపోతే సమాజం విచ్ఛిన్నమైపోతుంది